జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్సు లభించింది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ 22 రోజుల్లో వసూలు ఏ విధంగా సాధించింది, 23వ రోజు కలెక్షన్స్ ఎంత మేర రానున్నాయనేది ఒకసారి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాని హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరి రావులు నటించారు కీలక పాత్రల్లో. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఈ సినిమాకి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఏపీ 60 కోట్లతో కలిపి తెలుగులో 120 కోట్ల బిజినెస్ అయింది. కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 3 కోట్లు, కేరళ 6 కోట్లు, ఓవర్సీస్ 75 కోట్లతో 345 కోట్ల బిజినెస్ అయింది. తొలి రోజు 178 కోట్ల రూపాయల వసూళ్లు వస్తే రెండో రోజు 117 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మూడో రోజు 100 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు దాటింది. నాలుగో రోజు సుమారు 55 కోట్ల రూపాయల వరకు వచ్చింది. ఇక ఐదో రోజు 40 కోట్ల రూపాయల వరకు వచ్చింది. ఆరో రోజు 30 కోట్ల రూపాయల కలెక్షన్లు తీసుకువచ్చింది. ఏడో రోజు సుమారు 26 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. ఎనిమిదో రోజు 24 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తొమ్మిదో రోజు 20 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు తీసుకువచ్చింది. ఇలా 20వ రోజు 3 కోట్ల రూపాయలు, 21వ రోజు 2 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు తీసుకువస్తే 22వ రోజు కలెక్షన్స్ కోటి రూపాయల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. సంక్రాంతికి కొత్త సినిమాలు షురూ అయ్యాయి. థియేటర్లు సందడి చేస్తున్నాయి. అయితే ఈ సినిమాకి థియేటర్ల కేటాయింపు కూడా తగ్గింది. అయితే నార్త్లో మాత్రం ఈ సినిమాకి వసూళ్లు బాగానే వస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా 8% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. 736 కోట్ల రూపాయల వరకు సలార్ వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది. అయితే 23వ రోజు కూడా టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి 80 లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.